హలో అండి, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి చెక్ సారీస్ ఉన్నాయి కదా. చెక్ సారీస్లో న్యూ కలర్స్ యాడ్ అయ్యాయి చూడండి. న్యూ కలర్స్ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ మంచి ఫీడ్బ్యాక్స్ కూడా ఇచ్చారు కదా కలెక్షన్కి. సో ఇప్పుడు మనకి న్యూ కలర్స్ అయితే యాడ్ అయ్యాయి. మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి చూడండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఉంటుంది. ఓవరాల్ శారీ లుక్ అనమాట. So gap border with peacock అనేది వచ్చింది. సో ఓవరాల్ శారీ మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా అండ్ కచ్చెంగు అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ అనేది మనకి బార్డర్ కలర్లో వస్తుంది. సో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. సో ఈ విధంగా ఉంది శారీ. సో రీజనబుల్ ప్రైస్లో ఉందండి. గ్యాప్ బార్డర్ కూడా చాలా బాగుంది కదా, చక్కగా గ్యాప్ బార్డర్ కూడా చాలా బాగుంది. సో పళ్ళు, గ్రాండ్ పళ్ళు. నెక్స్ట్ కాంబినేషన్ అండి. సో మోస్ట్ డిమాండెడ్ కాంబినేషన్ కదా. ఇంకో డిజైన్లో కూడా ఈ కాంబినేషన్ అనేది చాలా చాలా రెస్పాన్స్ వచ్చిన కాంబినేషన్ అనమాట. సో ఇప్పుడు పీకాక్ బార్డర్లో వచ్చింది, gap border with peacock border అనమాట. సో మనకి పళ్ళు పార్ట్, ఓవరాల్ శారీ లుక్. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. ప్రైజెస్ కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి. పింక్ అండ్ వైన్ కాంబినేషన్ చాలా మంచి కాంబినేషన్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మనకి పళ్ళు కూడా చాలా గ్రాండ్గా చాలా బాగా వచ్చింది. Next sky blue with blue combination, ever green combination అనమాట. సో గ్యాప్ బార్డర్ అనేది చాలా ట్రెండింగ్ అండి. ఇప్పుడు మనకి గ్యాప్ బార్డర్ అనేది చాలా ట్రెండ్లో ఉంటుంది. సో క్లాసీగా కూడా కనిపిస్తుంది, నీట్గా మంచిగా కనిపిస్తుంది అనమాట గ్యాప్ బార్డర్ అనేది. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, స్మూత్ ఉంటాయి శారీస్ కూడా. సో మనం కుచ్చుళ్ళు వేసుకున్నాం, ప్రాపర్గా కుచ్చుళ్ళు వేస్తాం చూడండి, స్మూత్ ఉంటాయి శారీస్, చాలా స్మూత్ ఉంటాయి.
సో చూస్తున్నారు కదా కుచ్చులు అనేవి ఎలా పడుతున్నాయో. సో ఈ విధంగా కుచ్చులు కూడా ప్రాపర్గా మనం ఎలా అంటే అలా. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కాంబినేషన్ అండి, న్యూ కాంబినేషన్ అయితే వచ్చింది. బాగుంది కదా శారీ చూడటానికి కూడా చాలా బాగుంది అనమాట. ఓవరాల్ శారీ. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, రీజనబుల్ ప్రైస్లో వచ్చింది కచ్చింగు. ప్లస్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. పీకాక్స్ మిడిల్లో కూడా మనకి పీకాక్స్ కనిపిస్తున్నాయి చూడండి. శారీలో మిడిల్లో కూడా మనకి పీకాక్స్ అనేవి ఉన్నాయి. సో వావ్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ అండి మరో డిమాండెడ్ కాంబినేషన్, లాస్ట్ టైం వచ్చిన శారీస్లో వచ్చిన కాంబినేషన్స్, బట్ ఇది డిజైన్ చేంజ్లో వచ్చింది చూడండి. సో చెక్స్ ప్యాటర్న్, ఇది మనకి చెక్స్ ప్యాటర్న్ విత్ గ్యాప్ బార్డర్లో వచ్చింది. లాస్ట్ టైం ఓవరాల్ డిజైన్ వచ్చింది కదా, ఇప్పుడు వచ్చేసి గ్యాప్ బార్డర్లో కూడా ఆ కాంబినేషన్స్ చాలా డిమాండ్ వచ్చాయి అని చెప్పి సేమ్ కాంబినేషన్స్లో మనం న్యూ డిజైన్ తీసుకుందాం. సో చాలా సూపర్గా ఉంటాయండి శారీస్, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. అండ్ అన్నిటికీ అంతేనండి, సేమ్ కచ్చింగ్ విత్ బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్, మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. బ్లౌజ్ బూటీ బ్లౌజ్ వస్తుంది. సో ఓకే, మంచి colour combination, pink with blue combination. Next అండి విస్కాస్లో మరో కలెక్షన్ అనమాట. సో ఓవరాల్ శారీ మనకి ఈ విధంగా ఉంటుంది. Overall sari look with georgette అనమాట, విత్ జరీ. ఇదంతా మనకి స్మూత్ జరీ అనేది వస్తుంది. సో ఒక కలర్ ఓపెన్ చేస్తాను కదా, విస్కాస్లో ఉంటుంది జార్జెట్ విత్ ఇది మనకి ఇది వచ్చేసి ఏంటది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ చూద్దాము, వైన్ విత్ ఎల్లో కాంబినేషన్. చక్కగా వైన్ విత్ ఎల్లో కాంబినేషన్, మంచి కలర్ ఆప్షన్స్ అండి. Wine with yellow combination.
Next combination violet with yellow, lemon yellow combination బాగుంది కదా, విత్ జరీ. ఇదంతా మనకి స్మూత్ జరీ ఉంటుంది కదా, గుచ్చుకోదు శారీ, అసలు గుచ్చుకునే ఆప్షనే లేదు. చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా చాలా మెత్తగా ఉంటుంది. కలర్ ఆప్షన్స్ కూడా బాగున్నాయండి, మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అస్సలు గుచ్చుకోదు శారీ, స్మూత్ ఉంది. విస్కాస్ మెటీరియల్ కదా, స్మూత్ ఉంటుంది. నెక్స్ట్ కలర్, నెక్స్ట్ డిజైన్ చాలా బాగుంది. ఇంకా ఈ కలర్ ఫేమస్ కలర్ కదా, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, మంగళగిరి సిల్క్లో ఒక ప్యూర్, అసలు ఎంత బాగుంది తెలుసా కలెక్షన్ అయితే, చాలా చాలా బాగుందండి. సో క్లాత్ వైజ్, సో ఇక్కడికి షాప్కి వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయినటువంటి క్లాత్ అనమాట. మెత్తగా సాఫ్ట్నెస్. సో మంగళగిరి సిల్క్ అనమాట ఇది మనకి. కలర్ బాగుంది కదా, డిజైన్ కూడా చాలా అసలు ఎంత మెత్తగా ఎలా జారిపోతుంది చూసారా, ఎంత మెత్తగా ఉంది. నాకైతే ఎంత కంఫర్ట్గా అనిపిస్తుందో ఇలాంటి శారీస్ కట్టుకోవాలి అంటే. అసలు కూల్ అండి, ఎంత నైస్గా కనబడుతుంది చూడండి ఇట్లా పెట్టుకోగానే షెప్ చాలా బాగుంది. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, శారీ అయితే సూపర్గా ఉంది, నిజంగా చాలా బాగుంది. అసలు ఓపెన్ చేస్తుంటే ఆ ఫీల్, క్లాత్ ఇలా ఇలా అంటుంటే ఆ ఫీల్ చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ ఉంది, black, my favourite colour option black. ఎన్నున్నా ఇది ఉండాల్సిందే కదా. ఆ ఎల్లో కూడా బాగుందండి, ఎల్లో కూడా చాలా బాగుంది. ఓపెన్ చేస్తే చాలా బాగుంది ఎల్లో కూడా. వావ్, ఎంత బాగుందో క్వాలిటీ అండి, క్వాలిటీ అయితే స్పీచ్లెస్. చాలా అసలు మీరు పట్టుకోగానే క్వాలిటీ ఎంత బాగుంది అన్నట్టు అనిపిస్తుంది. చాలా చాలా బాగుంది, మెత్తగా కంఫర్ట్గా ఉంది శారీ. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది వచ్చేసి జరీ బార్డర్ ఉంది, ఎంత చక్కగా చిన్న చిన్న పీకాక్స్ జరీ బార్డర్ ఇచ్చారు కదా, సూపర్గా ఉంది విత్ బ్లౌజ్.